2024 ఎన్నికల్లో ఘోర పరాభవం తర్వాత, ఎన్నికల తర్వాత వస్తున్న పరిణామాలు ఇంకా దారుణమైన పరిణామాలు. ఏ రకంగా ఆ పార్టీలో మహిళల పట్ల ఉన్న గౌరవం కావచ్చు, లేకపోతే ఇంకా ఎంత తక్కువ మారకుండా అంత మంచిది, ఎంత జుగుప్సాకరమైనటువంటి వీడియోలు కావచ్చు, సమాజంలో మనం మాట్లాడినటువంటి విధంగా ఆ పరిస్థితులు ఆ పార్టీలో మహిళల పట్ల నెలకొంది. ఈ పరిస్థితుల్లో కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద సన్నగిల్లుతున్నటువంటి నమ్మకం. ఇప్పుడు ఈ రోజు మనం చూస్తే సాక్షి ఛానల్లోనే, వాళ్ళ సొంత ఛానల్లోనే ఆ పార్టీ అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి గారు కేఎస్ఆర్ లైవ్ షోలు ఓపెన్ గా చెప్తున్నారు, మా పార్టీ పరిస్థితి అయిపోయింది, మా పార్టీలో ఒక సకల శాఖ మంత్రి ఉన్నాడు, ఆయనే అన్ని, ఆయన వల్ల పార్టీ నష్టపోయిందని ఓపెన్ గా వాళ్ళ సొంత ఛానల్ చెప్తారు. మొన్న వరకు మేము ప్రతిపక్షంలో సకల శాఖ మంత్రి అయిన సజ్జల వారిని అంటే మమ్మల్ని తిట్టిపోసేవారు వైసీపీ వాళ్ళు, ఏం మాట్లాడతారు మీరు, ఏం మాట్లాడతారు, అందరు మంత్రులు వాళ్ళ పని చేసుకుంటున్నారు, సకల శాఖ మంత్రి ఎవరు వస్తారు అని అన్నారు. ఇలాంటిది ఈ రోజు ఇప్పుడు వాళ్ళ అధికార ప్రతినిధి వాళ్ళ సొంత ఛానల్లోనే చెప్తున్నారు. అంటే ఆ పార్టీలో నాయకత్వం పట్ల నమ్మకం పోయింది. అలాగే మాజీ ఎమ్మెల్యేలు కూడా బయటకు వచ్చి చెప్తున్నారు, మా నాయకత్వం అందుబాటులో ఉండట్లేదు, కోటరీ తయారయ్యారు, అక్కడ ఇద్దరు ముగ్గురు వ్యక్తులు తయారయ్యారు, ఎవరు ఇంటరాక్ట్ ఎవరు, కార్యకర్తలు. సో ఓవరాల్ గా ఏమవుతుందంటే గత 70-75 రోజులుగా పార్టీ అస్తిత్వానికే పెద్ద ప్రశ్నార్థకమైన పరిస్థితులు నెలకొని నాయకులు కూడా అక్కడ ఉండే పరిస్థితి కనపట్టలేదు. అందుకని ఈ రోజు చూడండి, ఉమారెడ్డి వెంకటేశ్వర గారు అంటే ఏంటి, పార్టీకి బ్యాక్ బోన్, వారి అల్లుడు రోసయ్య గారు, అతను రాజీనామా చేసి వెళ్ళిపోయారు, సొంత మనుషులు రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు. ఈ రోజు మోపిదేవి వెంకటరమణ గారు, నేను ఆశ్చర్యపోయాను యాక్చువల్ గా, ఈయన జగన్మోహన్ రెడ్డి గారితో పాటు జైలుకి వెళ్ళిన వ్యక్తి, సహనిందితుడు, ఆయన కోసం రాజీనామా కూడా చేశాడు. ఆయన అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2014లో ఓడిపోయాడు, 2019లో ఓడిపోయాడు. ఓడిపోయిన వ్యక్తికి కూడా తన ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేశారు, మంత్రి ఇచ్చి చేయడం కాదు, తర్వాత మళ్ళీ ఎంపీ కూడా చేశారు. ఓడిపోయిన వ్యక్తికి ఎంత చేసిన వ్యక్తి కూడా ఇప్పుడు ఉండట్లేదు ఏంటి, ఆయనతో పాటు సహనిందుడు జైలు పేరు కూడా ఉండట్లేదు ఏంటి అంటే అదే పరిస్థితి. తను నమ్ముకున్నటువంటి, తన మీదే జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం ఉండి అతని మీద అచంచలమైన విశ్వాసం ఉన్నటువంటి కార్యకర్త నాయకుడు కూడా ఆయనతో ఉండే పరిస్థితి లేదు అంటే ఆ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత సమస్యలు, నాయకత్వం లేమి ప్రస్ఫుటంగా కనబడుతుంది. సరే, ఇంకొంతమంది రాజీనామా చేశారు. ఇప్పుడు వైసీపీ ప్రతినిధి రమేష్ గారు ఏమంటారంటే, వీళ్ళు రాజీనామా చేసేవాళ్ళు ఒక్కళ్ళే మా పార్టీ, మిగతా వాళ్ళు మా పార్టీ కాదన్న. ఇది కూడా నాయకత్వ పటిమకి ఒక మైనస్ పాయింట్. మీ పార్టీ కానటువంటి వాళ్ళు మీరు ఎందుకు తీసుకొచ్చి వచ్చి ఎమ్మెల్సీ పదవులు, ఎంపీలు ఎందుకు ఇచ్చారు? అది మీ కార్యకర్తలకు మీరు మోసం చేసుకుంటామే కదా. ఏ రమేష్ గారు లాంటి కార్యకర్తకి ఎప్పటి నుంచో నల్లజర్లలో పనిచేస్తారు, ఆయనకి ఇవ్వచ్చు కదా. ఎప్పటి నుంచో 10 ఏళ్ళు పార్టీ నుంచి పనిచేస్తున్న వాళ్ళకి ఇవ్వచ్చు కదా. మీ పార్టీ కానోళ్ళని తీసుకొచ్చి మీరు పెట్టుకొని ఈ రోజు వెళ్ళిపోయారంటే మా పార్టీ కాదు అని, అంటే ఇప్పుడు కూడా ఆ పార్టీ కాదు అన్న ఫీలింగ్ లో ఉన్నారు అంటే అది ఆ తప్పు ఎవరిది? నాయకత్వంలోనే కదా.